డ్వాక్రా సంఘాలు డ్వాక్రా సంఘాల ద్వారా నిజంగా మహిళలు చాలా వరకు లబ్ధి పొందుతూ ఉంటారు. అంటే వాళ్ళకి అవసరాలకు కావాల్సిన అంటే లోన్ల రూపంలో ప్రభుత్వం ఆ సంఘానికి డ్వాక్రా సంఘాలు ఏదైతే ఉంటాయో ఒక పది మందికి మనిషికి లక్ష రూపాయల దగ్గర నుంచి రెండు లక్షల వరకు రుణం తీసుకునే ఫెసిలిటీ ఏదైతే ఉందో దాని ద్వారా వాళ్ళు వ్యాపారాల్లో కానీ దాన్ని వాళ్ళ అభివృద్ధికి సంబంధించి వాళ్ళ డెవలప్మెంట్కి సంబంధించి ఉపయోగించుకుంటున్నారు. అలాగే వాటిని ఎందుకంటే మహిళలే వాళ్ళే వాళ్ళకి టీం కాబట్టి వాళ్ళ మీద ఎవరు వెళ్ళి ఒత్తిడి చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళే వాళ్ళే వసూలు చేసి ఆ ఆ డ్వాక్రా ఎవరైతే యానిమేటర్ ఎవరైతే ఉంటారో లేదంటే ఆ గ్రూపు సభ్యులు అధ్యక్షులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇమీడియట్గా బ్యాంకుకి చెల్లించేస్తూ ఉంటారు. ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు. ఒకవేళ ఎవరైనా కట్టకపోయినా వీళ్ళే గట్టిగా అడుగుతారు, లేదంటే అందరూ డబ్బులు వేసుకుని ముందైతే అక్కడ చెల్లించేస్తారు. దీంతో డ్వాక్రా రుణాలు ఎంత ఇచ్చినా అవి రిటర్న్ అయితే వచ్చేస్తాయి, వేరే ఇబ్బంది ఏమీ. ఇప్పుడు ఆ నేపథ్యంలోనే ఇక నుంచి అంట డ్వాక్రా మహిళలు ఎంత అడిగితే అంత రుణం ఇచ్చేస్తుందట ప్రభుత్వం, కోరినంత రుణం అతివకు ఇక నుంచి. ఈ విధంగా ఒక కొత్త ప్రణాళిక అయితే రూపొందిస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. క్షేత్రస్థాయి అవసరాలు ప్రతిబింబించేలా ఈ తయారు కొత్త విధానం అయితే రూపొందిస్తున్నారు. స్వయం సహాయక బృందాల సభ్యులకు ఆర్థికంగా ఊతమిచ్చేలా నిర్ణయం ఉంటుందంటున్నారు. ఈ ఎన్యూమరేటర్లు ఎవరైతే ఉంటారో ఒకటి పాయింట్ రెండు ఐదు లక్షల మంది సభ్యులకు శిక్షణ ఇస్తున్నారంటే ఇప్పటికే మొత్తం ఎనభై ఎనిమిది లక్షల నలభై ఎనిమిది వేల నూట తొమ్మిది మంది సభ్యులకు అరవై ఒక్క వేల తొమ్మిది వందల అరవై నాలుగు కోట్ల రూపాయలు కేటాయిస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నుంచి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరు మార్చి వరకు వీటిని అందిస్తారట. ఇక్కడ ప్రధానంగా ఏంటి అంటే స్వయం సహాయక సంఘాల మహిళల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం ఒక ప్రత్యేక కార్యాచరణ చేపట్టబోతోంది. ఈ బృందాల్లోని సభ్యులకు పెద్ద ఎత్తున రుణాలు ఇవ్వడంతో పాటు వాటి ద్వారా వారు ఆర్థికంగా స్వావలంబన సాధించేందుకు చర్యలు కూడా తీసుకుంటుంది. డ్వాక్రా మహిళల జీవన ప్రమాణాలను మరింత మెరుగుపరిచేందుకు ఈసారి రుణ ప్రణాళికను వినూత్నంగా రూపొందిస్తున్నారు. అంటే గతంలో ఉన్న గతంలో ఉన్న లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ నిర్దేశించుకొని ఆ మేరకు ఒక రుణ ప్రణాళిక అయితే తయారు చేశారట. అంటే ఇప్పుడు ఎవరికైనా అవసరాలు రీత్యా ఇప్పటికే లక్ష రెండు లక్షల వరకే అయితే వస్తుంది అనేది లేదు, ఒక్కొక్క మనిషికి ఒక నాలుగు లక్షలు లేదంటే ఐదు లక్షలు కావాలంటే కూడా అంటే వాళ్ళకి తీర్చే కెపాసిటీ ఉంటే అది వాళ్ళలో వాళ్ళే డిసైడ్ చేసుకుంటారు. ఆ సంఘానికి ఆ సంఘానిదే బాధ్యత అనమాట. ఖచ్చితంగా నెల నెల చెల్లింపులు అయితే ఖచ్చితంగా చేసేయాలి. ఎందుకంటే వాళ్ళు తీసుకెళ్లి దాన్ని బ్యాంకులో జమ చేయాలి ఆ ఖాతాలో. వాళ్ళు పొదుపు సంఘం ఒక పేరైతే పెట్టుకుంటారు ఆ సంఘానికి, అందులో కొంతమంది సభ్యులను పది మంది సభ్యుల దాకా చేర్చుకుంటారు. వాళ్ళే వాళ్ళే చెల్లించుకుంటారు ఖచ్చితంగా, వాళ్ళే గట్టిగా మాట్లాడతారు, వసూలు చేస్తారు. అందుకే ప్రభుత్వం కూడా ముందుకు వస్తుంది. ఒక రకంగా ఇది మంచి వెసులుబాటే. అంతేకాదు వ్యవసాయ అనుబంధ రంగాల్లో కూడా ప్రోత్సహించబోతున్నారు.
వ్యవసాయంలో డ్రోన్ల వినియోగం, దీంతో పాటు సేంద్రీయ వ్యవసాయం, అలాగే మినీ రైస్ మిల్లుల, తృణధాన్యాల ఆధారిత పరిశ్రమలు, అలాగే తృణధాన్యాల సాగును కూడా ప్రోత్సహించబోతున్నారు. వీటికి ముఖ్యంగా కొన్ని ప్రాంతాలు అంటే ఫర్ ఎగ్జాంపుల్ చిత్తూరు, కర్నూలు, విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం, అలాగే తిరుపతి, కడప, ప్రకాశం, సత్యసాయి, అనంతపురం జిల్లాలో అయితే వీటిని ముందుగా అమలు చేస్తున్నారట. వీటిని ఎంచుకున్న సంఘాల సభ్యులకు వైజాగ్, కడపలో శిక్షణ అందించబోతున్నారు. అదేవిధంగా శ్రీకాకుళం, ఏఎస్ఆర్, అలాగే మన్యం, విజయనగరం, అనకాపల్లి, తిరుపతి, చిత్తూరు, ప్రకాశం జిల్లాల్లో వెదురు సాగును ప్రోత్సహిస్తారట. దీనికి వెయ్యి మంది మహిళలను ఎంచుకున్నారు. ప్రకాశం, సత్యసాయి, పల్నాడు, శ్రీకాకుళం జిల్లాలో షెడ్ నెట్ వ్యవసాయం చేపట్టబోతున్నారు. షెడ్ నెట్ వ్యవసాయం అట. అలాగే తేనె ఆధారిత వ్యాపారాలను విజయనగరం, శ్రీకాకుళం, ఏఎస్ఆర్, ప్రకాశం, తిరుపతి జిల్లాల్లో వెయ్యి మంది చేపడతారు. అలాగే చేపల కుంటలు, రొయ్యల పెంపకం, చేనేత, టూరిజం ఇలాంటి కొన్ని రంగాల్లో కూడా శిక్షణ అందించబోతున్నారట. తద్ తద్వారా ఏ ఏ జిల్లాలో ఎవరికి అవసరమైతే వాళ్ళని అక్కడ పంపించబోతున్నారు. మొత్తానికి ఈ స్వయం సహాయక శక్తి సంఘాలు ఏవైతే ఉన్నాయో మహిళలకి ఒక అద్భుత ప్రణాళిక అయితే ప్రభుత్వం సిద్ధం చేస్తుంది. దాని ద్వారా ఎన్ని కుటుంబాలు స్వావలంబన పొందుతాయి అనేది ఇంక వేచి చూడాలి.